హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే నల్లేరు కాడలు పచ్చడి చేస్తున్నాను నేను. దానికోసం నల్లేరు కాడలు లేత తీసి పెట్టుకోవాలండి, కడిగేసుకొని అలాగా. దాంట్లోకి ఎల్లుల్లిపాయలు 4 రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చింతపండు అండి. ఇవి అయితే రెడీ చేసి పెట్టుకోవాలి మనం. ఇప్పుడైతే పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఇదిగోనండి, నేనైతే పొయ్యి మీద కడాయి పెట్టి నూనె అయితే వేసాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయ వేసుకోవాలి. అది కొంచెం చిటపట్లు ఆడుతున్నాయి కదా, ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఇది ఎముకలకి చాలా మంచిదండి. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి అందరికి అన్ని రకాలుగాను మంచిదే. అవి అయితే ఎగినాయి కదా, తీసేసుకుందాం మనం పక్కకి. ఇంకోనండి, ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న నల్లేరు కాడలను అయితే వేసేసుకొని వేసుకోవాలి. ఇదిగోనండి, ఈ నల్లేరు కాడలు అయితే వేగిపోతున్నాయి ఇలాగా. చాలామందికి ఇప్పుడు ఎన్పూస అయ్యి తేడాలు అవుతున్నాయి అంటున్నారు కదండి, అలాంటి వాళ్ళు కూడా తినొచ్చు. ఎవరికైనా బోన్స్ గట్టి పడతాయండి ఇది చక్కగాను. అయితే ఏగిపోయినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం, చల్లారి పెట్టేసుకుందాం ఇవి. అదిగోనండి, నల్లేరు పచ్చడి అయితే నేను మిక్సీ పట్టేసి గిన్నెలోకి తీసేసుకున్నాను. అబ్బా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. నేను తాలింపు వేద్దాం అనుకున్నాను కానీ అవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు కానీ ఇది నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ నల్లేరు కాడలు ఎక్కడైనా దొరికితే మాత్రం మీకు తప్పనిసరిగా తెచ్చుకొని చేసుకోండి. హెల్త్కి బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మీరు ఎందులో గూగుల్లో కొట్టి చూసినా మీకు అర్థమైపోతుంది. ఉంటానండి, బాయ్.